ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు DSP Prasannakumar Suryapet rural police station పరిధిలోని ఇమాంపేట telangana ఆదర్శ పాఠశాల మరియు కళాశాలలో గంజాయి మత్తు పదార్థాల నిర్మూలనలో భాగంగా నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యాపేట she team SI Neelima మాట్లాడుతూ మాదక ద్రవ్యాల రహిత సమాజంగా తీర్చిదిద్దడంలో విద్యార్థులు, పౌరులు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని తెలిపారు.
ఎస్పీ కె నరసింహ ఐపీఎస్ ఆదేశాల మేరకు DSP Prasannakumar Suryapet rural police station పరిధిలోని ఇమాంపేట telangana ఆదర్శ పాఠశాల మరియు కళాశాలలో గంజాయి మత్తు పదార్థాల నిర్మూలనలో భాగంగా నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సూర్యాపేట she team SI Neelima మాట్లాడుతూ మాదక ద్రవ్యాల రహిత సమాజంగా తీర్చిదిద్దడంలో విద్యార్థులు, పౌరులు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలని తెలిపారు. పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్నామన్నారు. యువత జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి కష్టపడి చదవాలని, తల్లిదండ్రులు, గురువుల మాటలు వింటూ వారి బాటలో పయనిస్తూ తమ ఆశయ సాధన కోసం యువత కృషి చేయాలన్నారు. అలాంటి యువత డ్రగ్స్ మత్తులో భవిష్యత్తు కోల్పోతున్నారన్నారు. డ్రగ్స్ మత్తులో యువశక్తి నిర్వీర్యం అవుతుందన్నారు. డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్కు బానిసలు కావద్దన్నారు. మాదక ద్రవ్యాల ప్రభావం, సోషల్ మీడియా ప్రభావం, రోడ్డు ప్రమాదాలు ఇలా సామాజిక అంశాలపై పోలీస్ కళా బృందం పాటలతో అవగాహన కల్పించారు. సైబర్ నేరాలపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్, కాలేజీలలో చదువుకునే విద్యార్థులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంకు ఖాతా, ఏటీఎం కార్డు వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దని కోరినారు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో MEO Srinivas Goud, Suryapet rural 2 SI Venkatramulu, ఆదర్శ పాఠశాల principal P Saidulu, B Ramesh, Ravikumar, incharge principal Ashok, మానవ అక్రమ రవాణా కార్యక్రమం HC Sagar, she team head constable Rajender Reddy, she team మహిళా కానిస్టేబుల్ ఉమామహేశ్వరి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.